అడిగారు. ఆ టీం అంతటికి కోఆర్డినేషన్ చేసేది శ్రీవాణి మేడం అనమాట. ఒకసారి ఆ మేడంకి గట్టిగా క్లాప్స్ కొడదాము. రండి మేడం.
హరే కృష్ణ అండి. స్టేజ్ను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మిగిలిన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. యాక్చువల్గా కృష్ణాష్టమి వేడుకలు అంటే మా చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు మా చేత భగవద్గీత చదివించేవారిని, బాగా గుర్తు నాకు. మా థర్డ్ సిస్టర్ని అయితే పిలిచి భగవద్గీత చదువు చదువు అని చెప్పని చెప్పించేవారు. నాకు తిరిగేవి కాదు. మా థర్డ్ సిస్టర్ చదివేసేది, నాకు తిరిగేది కాదు, వినేదాన్ని అంతే. అంటే మా చిన్నప్పుడు ఆ రోజుల్లో మా నాన్నమ్మ గారు చెప్పడం వల్ల, మా పేరెంట్స్ సహకారం వల్ల కూడా, మా పేరెంట్స్ కూడా ఎప్పుడు కూడా కృష్ణుడిని అంటే దారి, కృష్ణుడి దారి బాగుంటుంది, ఆ వేలో వెళ్తే బాగుంటుందని మా పేరెంట్స్ మా అక్క చెల్లెలు నలుగురికి నేర్పించారు. నెక్స్ట్ మా సిస్టర్స్ అని మా ముగ్గురు కూడా నాకు వాళ్ళ అడుగుజాడల్లో నడపడం నేర్పించారు. సో అదే విధంగా ఈ కోలాట విద్యను అనేది మాకు మా సెకండ్ సిస్టర్స్ ద్రాక్షారం నుంచి అమలాపురం తీసుకొచ్చి గురువు గారిని నేర్పించారండి మాకు, ఆండ్రు సురేష్ బాబు గారు అని చెప్పని. అతని ద్వారా నేను కోలాట విద్యను మేము నేర్చుకున్నాము. మా ఫ్రెండ్ సర్కిల్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా నేర్చుకున్నాం. కానీ ఈ స్టేజ్ మీద చేసే అవకాశం మాత్రం మాకు గాయత్రి గారు అండ్ శ్రీవల్లి గారు వీళ్ళు ఇచ్చారు మాకు. మా పిల్లలు కూడా అది చాలా ఆనందపడుతున్నారు. సో అదే కాకుండా అంటే మా పేరెంట్స్ మాకు చెప్పింది ఏంటంటే, మెయిన్ ఒక ఒక గమ్యాన్ని చేరాలి అంటే ఒక ఎయిమ్ అనేది ఉండాలి. సో దాన్ని మనం సూచించాలంటే ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతని చదవాలి అని చెప్పని చెప్తూ ఉంటాం. అంటే యాక్చువల్గా నేను ఎస్కేబీఆర్ కాలేజ్లో కామర్స్ లెక్చరర్గా చేస్తున్నానండి. నేను మా పిల్లలకు కూడా నేను అదే చెప్తూ ఉంటాను, భగవద్గీతని పాటించండి అందరూ కూడా, మన అంటే అనుకున్న ఎయిమ్ని సాధిస్తాము అని చెప్పని. సో అందరూ కూడా మనకి శ్రీకృష్ణ భగవాన్ ఇచ్చిన అతి ముఖ్యమైన చాలా చాలా ఇంపార్టెంట్ అయిన భగవద్గీతని అందరూ కూడా విందాము, చదువుదాము, దాని వేలో మనం వెళ్దాము. దీనికి సహకరించవలసింది పెద్దలు మనమే. అంటే మా నాన్నమ్మ గారు మా పేరెంట్స్ చెప్పడం వల్ల మేము అవలంబిస్తున్నాము. మన పిల్లలకు కూడా మన పెద్దలు అయిన మన అందరం కూడా చెప్దామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన గాయత్రి గారు అండ్ టీమ్ సర్కిల్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.